Hi friends, తెలంగాణలో మహిళలందరికీ అదిరిపోయే శుభవార్త. ప్రతి ఒక్కరు కూడా మహిళలకైతే మహాలక్ష్మి స్కీమ్ స్కీమ్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా కోడలిగా ఒక పెళ్ళైన స్త్రీకి మాత్రమే రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది పెన్షన్ రూపంలో. మరి ఎవరెవరికి పెన్షన్ రూపంలో ఇస్తున్నారు? మరి మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరి ఆరు గ్యారంటీలు ఐదు గ్యారంటీలు అయితే చేయడం జరిగింది. మరి ఏ గ్యారంటీలు, మరి ఎప్పుడు అప్లికేషన్స్ పెట్టుకోవాలి? మరి ఈ రోజు ఇప్పుడు మనకు నిన్నటి నుంచే మనకైతే అప్లికేషన్స్ అయితే జరిగాయి. మరి వెంటనే మీరు ఈ రోజు నుంచి అయితే నుంచి అప్లికేషన్స్ పెట్టుకోవాలో తెలుసుకోవాలంటే ముందుగా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న లైక్ ద్వారా వీడియో ఇన్ఫర్మేషన్ అనేది అందరి ముందరికెళ్ళి చూపిస్తుంది. మీకు నచ్చితేనే లైక్ చేయండి, నచ్చుకుంటే డిస్లైక్ చేయండి. పైన ఐకార్డ్స్లో ఎండ్ స్క్రీన్స్లో లేటెస్ట్ స్కీమ్స్ వీడియోస్ అయితే వేసాను చూడండి. కింద ఆల్ బటన్ సింబల్ గంట సింబల్ వస్తే నేను వేసే నోటిఫికేషన్ మీకు వెంటనే అయితే వస్తే లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణలో మహాలక్ష్మి స్కీం ద్వారా రెండు వేల ఐదు వందలు పెళ్ళైన ప్రతి ఒక్క స్త్రీకి అయితే ఇవ్వడం జరుగుతుంది, పంపి క్రెడిట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మన సీఎం రేవంత్ రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలనలో మనకి ఫామ్స్ అయితే ఐదు గ్యా ఆరు గ్యారెంటీలు ఐదు గ్యారెంటీలు అయితే చేయడం జరిగింది. అందులో ఆసరా చేయూత పెన్షన్లు, ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, గృహజ్యోతి పథకము, అలాగే ఇక మీకు ప్రతి ఒక్కరికి కూడా రైతు భరోసా పథకం ద్వారా, అలాగే మీకు రేషన్ కార్డ్స్ లేని వాళ్ళకి రేషన్ ఇవ్వడము, ఇలాంటివన్నీ కూడా మీకు అయితే చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడైతే ఆసరా చేయూత పెన్షన్లు అయితే క్రెడిట్, మహాలక్ష్మి స్కీము ఇవన్నీ కూడా మనకైతే ఐదు గ్యారెంటీలు అయితే ఇవ్వడం జరిగింది. ఫామ్స్ ఫిలప్స్ చేయండి. ఎవరికైతే మహాలక్ష్మి స్కీమ్ కావాలో వాళ్ళు వెంటనే ఈ ఐదు గ్యారంటీలో మీ మహాలక్ష్మి స్కీమ్ ద్వారా వచ్చే ఇక ఈ రెండు వేల ఐదు వందల ఫామ్కి అయితే మీకైతే మీకు పెన్షన్ రావాలంటే వెంటనే ఈ ఫామ్ అయితే మీరు Aadhaar card xerox, ration card ration card xerox, అలాగే కరెంట్ బిల్ జిరాక్స్ వెంటనే మీరు ప్రూఫ్స్గా అయితే పెట్టండి. అలాగే మీరు ఈ ఫామ్ అయితే నింపండి. అలాగే ఈ ఫామ్ ఫిలప్ చేసిన తర్వాత మీకు వెంటనే ఈ జనవరిలో మీకైతే ఖచ్చితంగా అయితే మీకైతే ఈ యొక్క రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ప్రతి ఒక్క మహిళకు, పెళ్ళైన స్త్రీకి ఖచ్చితంగా మహాలక్ష్మి స్కీమ్ ద్వారా వెంటనే మీకైతే ఈ జనవరిలో అయితే రావడం జరుగుతుందండి. చూసారు కాబట్టి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ ఎప్పటికప్పుడు అప్లోడ్ చేసాం, పోస్ట్ చేస్తాను. ఒక చిన్న లైక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి. Thanks for watching.